Praise Lord, hallelujah. ప్రియులారా, మనోహరమైన ఉపవాస ప్రార్థనలు మూడో రోజుకు మనం వచ్చి ఉన్నాం. గతించిన రెండు దినాలు కూడా ప్రభు ఆశ్చర్యకరంగా ఆశీర్వాదకరంగా నడిపించారు. ఈరోజు చివరి రోజు కనుక ఈ లైవ్లో పాలు పొందిన మీ అందరికీ మరొకసారి వందనాలు. మీరున్న స్థలాల్లోనే మాతో పాటు ఏకీభవించాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. కృపామయుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దయామయుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. నమ్మదగినవాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకార్యాలు జరిగించువాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధతను బట్టి మహనీయుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. వేల్పులలో గనుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. జీవమా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మాకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. మా పట్ల మీరు కలిగి ఉన్న ఉద్దేశాలను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. మాకిచ్చిన కుటుంబాలను బట్టి, యజమానులను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. మాకిచ్చిన బిడ్డలను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, మా పట్ల మీరు చేస్తున్న ప్రతి విధమైన మేలు కొరకై స్తోత్రం, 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 స్తోత్రం. చేయబోతున్న మేలులన్నింటి కొరకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థనల కొరకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం. లైవ్లో కనెక్ట్ అయిన వారిని బట్టి, అవుతున్న వారిని బట్టి, అవబోతున్న వారిని బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడు ఒక తండ్రి, సమాధానానికి అధిపతి, మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఇదిగోండి మరి ఈ ఉదయకాలమే నీ సన్నిధానంలో ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మీకు వందనాలు దేవా, స్తోత్రములు. అయ్యా, ఇదిగోండి ప్రభా, మీకు స్తోత్రము. లైవ్లో కనెక్ట్ అయిన వారిని బట్టి మీకు వందనాలు దేవా.
ఈ దినము కూడా ఎంతమంది అయితే ఉపవాసం ఉంటూ ఉన్నారో వారిని ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు బలపరచండి నాయన. వారి జీవితంలో అయా ఆగిపోయిన కార్యములు యేసు నామంలో మీరు జరిగించండి నాయనా. నీకు వందనాలు. దీనికోసమైతే మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, కనిపెడుతూ ఉన్నారు నాయన, కార్యాలు మీరే జరిగించమని వేడుకొనుచున్నాను నాయన. దేవా మీకు వందనాలు, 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 వందనాలు. దేవా ఆశీర్వదించండి ప్రభా, బలపరిచయ, బలపరిచయ, బలపరిచయ అయ్యా. ఈ ఉదయ కాలము కృప ఇవ్వండి అయ్యా, కృప ఇవ్వండి, కృప ఇవ్వండి, కృప ఇవ్వండి. ప్రతి ఒక్కరి జీవితంలో మేలు చేత వారి హృదయాలు తృప్తిపరచయ్యా. అయ్యా ప్రత్యేకించి ఉపవాసం ఉంటున్న బిడ్డలను బలపరచయ్యా, బలపరచండి, బలపరచండి, బలపరచండి. లోతైనటువంటి కార్యాలు మీరు జరిగించమని వేడుకొనుచున్నానయ్యా. మీకు స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని అడుగుతూ యేసు క్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడి పొందినాం తండ్రి. Amen, amen. Praise Lord. ప్రియులారా, పాట పాడుకొని మనం ముందుకెళ్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. అన్ని వేళలా ఆదరించడి ఆత్మరూపిణికే వందనం. అన్ని వేళలా ఆదరించడి ఆత్మరూపిణికే వందనం. ఎన్ని తీరులా నిన్ను కొలిచినా తీర్చలేవు నేను నీ రుణం. పడిపోయి ఉండగా నన్ను తిరిగి లేపితివి, స్థిరపరచి దీవించగా నీ కరము చాపితివి. పడిపోయి ఉండగా నన్ను తిరిగి లేపితివి, స్థిరపరచి దీవించగా నీ కరము చాపితివి. పోగొట్టుకున్నదంతా ఇచ్చితివి, రెట్టింపు శోభ మరల తెచ్చితివి. పోగొట్టుకున్నదంతా ఇచ్చితివి, రెట్టింపు శోభ మరల తెచ్చితివి. అన్ని వేళలా ఆదరించడి ఆత్మరూపిణికే వందనం. ఎన్ని తీరులా నిన్ను కొలిచినా తీర్చలేను నేను నీ రుణం. అన్ని వేళలా ఆదరించడి ఆత్మరూపిణికే వందనం. ఎన్ని తీరులా నిన్ను కొలిచినా తీర్చలేను నేను నీ రుణం. నిన్ను వెంబడించగా శ్రమలెన్నో కలిగినా, సువార్త చాటించగా ఉన్నవన్నీ పోయినా, నిన్ను వెంబడించగా శ్రమలెన్నో కలిగినా, సువార్త చాటించగా ఉన్నవన్నీ పోయినా, నూరంతల దీవెనలు పంచెదవు, సమృద్ధితో నన్ను నింపెదవు. నూరంతల దీవెనలు పంపెదవు, సమృద్ధితో నన్ను నింపెదవు. అన్ని వేళలా ఆదరించడి ఆత్మరూపిణికే వందనం. ఎన్ని తీరులా నిన్ను కొలిచినా తీర్చలేను నేను నీ రుణం. అన్ని వేళలా ఆదరించడి ఆత్మరూపిణికే వందనం. ఎన్ని తీరులా నిన్ను కొలిచినా తీర్చలేను నేను నీ రుణం. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. లైవ్ చూస్తున్న వారు మీరున్న ప్రదేశాల్లోనే మీరు ఏ సమస్య నిమిత్తం అయితే చింతిస్తున్నారో ఆ సమస్య నిమిత్తం మీరు ప్రార్థనలో ఏకీభించినట్లయితే మేము మీకోసం ఇక్కడ మేము ప్రార్థన చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల సమయం మందు నా తండ్రి ఇట్టి విధంగా నా ప్రభా ప్రార్థించుటకు నా తండ్రి మీరిచ్చిన నా తండ్రి కృపను బట్టి నీకు స్తోత్రములు నా ప్రభా. ఈ సమయం మందు నా తండ్రి నా ప్రభా నీ చెవి యొక్కి నా తండ్రి ప్రార్థిస్తుండగా నా ప్రభ నా తండ్రి ఆలకించండి నా ప్రభా. దేవ, ఎంతమంది బిడ్డలైతే నా ప్రభ ఈ సమయం మందు నా తండ్రి బిడ్డల కొరకు నా తండ్రి చింతిస్తున్నారు దేవ నా తండ్రి తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకో నా ప్రభా. దేవ నా తండ్రి అవిధేయతగా ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను నా ప్రభా. దేవ తల్లిదండ్రులు నా ప్రభా నా తండ్రి అవిధేయతగా ఉన్న బిడ్డల కొరకు నా తండ్రి ఎంతో చింతిస్తున్నారు నా ప్రభా. దేవా అవిధేయంగా ఉన్న ప్రతి బిడ్డను మీరు మార్చండి నా ప్రభా. దేవ నా తన తల్లిదండ్రులకు నా ప్రభా మంచి పేరు తెచ్చి బిడ్డలుగా మీరు నిలవబెట్టండి నా ప్రభా. దేవ నా తన భయంకరంగా నా ప్రభు బిడ్డలు నా తను పాడైపోచున్నారు నా ప్రభా. దయతో మీరు దర్శించండి నా ప్రభా. దయతో నా ప్రభు మీరు దర్శించండి నా ప్రభా. ప్రతి బిడ్డను మీరు దర్శించండి నా తన యవ్వన బిడ్డలు మీరు దర్శించండి నా ప్రభా. దేవన తమ అమూల్యమైన నా ప్రభ తమ యవ్వన జీవితాలను అతను పాడు చేసుకునిచున్నారు నా తండ్రి. దేవా మీరు దర్శించండి నా ప్రభా. దేవ భయంకరంగా నా ప్రభ నా తండ్రి నా ప్రభా. దేవ ఫోన్కి నా తండ్రి నా ప్రభ, చెడు వ్యసనాలకి నా తండ్రి నా ప్రభా, తాగుడికి నా ప్రభ, డ్రగ్స్కి నా ప్రభ నా తండ్రి బానిసలుగా ఉండి ఉన్నారు నా ప్రభా. దేవా అటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని అతను తాగు నుంచి నా ప్రభా, మత్తు పానీయాల నుంచి నా తండ్రి విడుదల నా తండ్రి మీరు ప్రసాదించమని అడుగుచున్నా అడుగుతున్నాను నా ప్రభా. ప్లీజ్ నా తన సహాయం దయచేయి నా ప్రభా. దేవా సహాయాన్ని మీరు దయచేయి నా ప్రభా. కృప చూపండి నా తండ్రి. దేవ కృప చూపని నా ప్రభ, నడిపించండి నా తను నడిపించండి నా తన ప్రతి యవన బిడ్డను మీరు మార్చండి నా ప్రభా. దేవ తాగుడని నా తండ్రి నా ప్రభ నా తండ్రి ఎడిక్షన్ నుంచి నా తండ్రి విడుదల మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవా కృప చూపండి, కృప చూపండి నా తండ్రి. దేవా ఎంతమంది తల్లిదండ్రులను అయితే నా ప్రభా దేవ బిడ్డలు చదివించలేక నా ప్రభ నా తండ్రి బాధపడుచున్నారు. అటువంటి తల్లిదండ్రులు మీరు దర్శించండి నా ప్రభా. దేవా తల్లిదండ్రులు నా ప్రభు గుప్పిలు మీరు బలపరచండి నా తండ్రి. బిడ్డలు చదివించే కృపను నా తండ్రి మీరు ప్రసాదించండి నా ప్రభా. దేవ నా తండ్రి బిడ్డలు చదివించుకునే కృపను నా తండ్రి మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవా స్కూల్ ఫీజులు కట్టలేక నా ప్రభా, కాలేజ్ ఫీజులు కట్టలేక నా తండ్రి, దేవా హాస్టల్ ఫీజులు కట్టలేక నా ప్రభా నా తను సతమతమైపోచున్నారు నా తండ్రి. దేవా మీరు బలపరచండి నా తన గుప్పిలు మీరు బలపరచండి నా తండ్రి. దేవా నా తన ధన సహాయాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవా ఎంతమంది బిడ్డలైతే నా ప్రభా ఈ సమయం అందు నా తండ్రి ఏ అనారోగ్యం చేత అయితే నా ప్రభ బాధపడుచున్నారో నా తండ్రి మీరు దర్శించండి నా ప్రభా. దేవ వైద్యులు పరమ వైద్యులు నీవే నా తండ్రి. ప్రతి బిడ్డను మీరు తాకని నా ప్రభు, శిరస్సు మొదలుకున్నారు పాద వరకు మీరు తాకని నా తండ్రి. ప్రతి నర నరాన్ని ప్రతి ఎముకని మీరు తాకని నా ప్రభా. దేవ క్యాన్సర్ అని నా తన రోగం చేత నా ప్రభా, బ్రెయిన్ సంబంధమైన వ్యాధుల చేత నా తన కిడ్నీ సంబంధమైన వ్యాధుల చేత నా ప్రభా, దేవ చర్మ సంబంధమైన వ్యాధుల చేత నా ప్రభా, బ్లడ్ సంబంధమైన వ్యాధుల చేత నా ప్రభా, దేవ నా తన క్యాన్సర్ రోగము నా తన నా ప్రభా, దేవ నా తన స్ప్రెడ్ అయిపోయిన తన లాస్ట్ స్టేజ్ లో ఉన్న బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. దేవ నా తను వైద్యులు పరమ వైద్యులు నా ప్రభా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు నా తండ్రి. దేవ నా తన అనేకమైన బిడ్డలు నా ప్రభ ఏ వ్యాధితో బాధపడుతున్నారో కూడా నా తన తెలియక నా ప్రభ నా తండ్రి దేవా వైద్యులు చుట్టూ నా ప్రభ తిరుగుతున్న ప్రభ డబ్బంతా వెచ్చిస్తున్నారు నా ప్రభా. దేవా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి.
దేవ మీరు తాకని నా ప్రభా, స్వస్థపరచున్న తన హాస్పిటల్లో ఉన్న రోగులు మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవ ఐసీయూలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. ఈ దినమందున ప్రభ ఎన్నైతే ఆపరేషన్లు జరుగుతున్నాయి నా తండ్రి, ప్రతి ఒక్క ఆపరేషన్లో మీరు ఉండండి నా తన వైద్యుల దిన హస్తాన్ని దయగల హస్తం తోడుగా ఉంచండి నా తండ్రి. ఆపరేషన్లు అంతా కూడా నా తన సక్రమంగా జరిగే కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవా ఎంతమంది బిడ్డలైతే నా ప్రభా ఆర్థికంగా నా ప్రభ చితికిపోయిన తండ్రి నా ప్రభ బాధపడుచున్నారు నా తండ్రి, అటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి ఆర్థికంగా మీరు బలపరచండి నా తండ్రి. దేవా ఆర్థికంగా మీరు బలపరచమని అడుగుచున్నాను నా తండ్రి. ఖాళీగా ఉన్న ప్రతి ఒక్క పాత్ర సమృద్ధిగా నింపి నడిపించండి నా తండ్రి. అపురణ బాధల చేత నా తండ్రి నా ప్రభు బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవ నా తండ్రి నీ బిడ్డలకున్న ప్రతి ఒక్క రుణాన్ని మీరు కొట్టివేనా ప్రభా. నువ్వు అనేక జన్మలకు అప్పిచ్చదువు కానీ అప్పు చేయవు అన్న తండ్రి వాక్యలేఖనం సెలవిస్తుంది కదా నా తండ్రి. దేవా అట్టి విధంగా నా ప్రభా నీ బిడ్డల జీవితంలో నా తండ్రి ఇచ్చేవారుగా మీరు నిలవబెట్టండి నా ప్రభా. ఏ ఒక్కరి దగ్గర నా తను చేయి చాచుకున్న నా తండ్రి మీరు సహాయాన్ని దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవాను బలపరుస్తే నా ప్రభు నీ బిడ్డలు బలపరచబడతారు నా తండ్రి. దేవ మీరు స్థిరపరిస్తే నా ప్రభా నీ బిడ్డలు స్థిరపరచబడతారు నా తండ్రి. దేవా సహాయాన్ని ప్రసాదించండి నా ప్రభా. దేవా సహాయాన్ని అతని మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. గర్భిణీ స్త్రీలు మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. దేవా సుఖ ప్రసవాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. దేవా కత్తిరి పడకుండా తన కార్యాన్ని జరిగించండి నా ప్రభా. తల్లి బిడ్డలను అతని యవ్వనతను భద్రపరచండి నా ప్రభా. దేవ నా తన ఎటువంటి నా తన హెల్త్ ఇష్యూ లేకుండా నా ప్రభా నా తన హెల్తీగా నా తన బేబీస్ పుట్టడానికి సహాయము దయచేయండి నా ప్రభా. దేవ నా తన తల్లి తీసుకుని చిన్న ఆహారము నా తన బిడ్డలు కూడా చక్కగా చేరడానికి మీరు సహాయము దయచేయండి నా తండ్రి. దేవ మెడిసిన్లో కూడా నా ప్రభుని యవ్వనత్వం ప్రోక్షింపచేయ నా ప్రభా. దేవా నా తండ్రి మరి ముఖ్యంగా నా ప్రభా గర్భఫలం లేక బాధపడి చిన్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న తన గర్భద్వారాలు మీరు తెరవన్న తండ్రి. చక్కటి నా ప్రభు గర్భఫలాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. దేవా ఎంతమంది గృహాలు అయితే నా తన మధ్యలో ఆగిపోయి ఉండి ఉన్నాయి నా ప్రభా, అటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. దేవా నా తండ్రి ఆగిపోయిన గృహాలను కట్టబడే కృపను మీరు దయచేయ నా తండ్రి. ఎంతైతే ధన సహాయం కావాలో నా ప్రభా అంత దహ ధన సహాయాన్ని నా తండ్రి మీరే దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ ప్రతి గృహమున తన కట్టబడే కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవా సహాయాన్ని మీరు దయచేయ నా ప్రభా. దేవా ఎంతమంది బిడ్డలైతే నా తన హౌస్ లోన్స్ పెట్టుకుని ఉండి ఉన్నాయి ఉండి ఉన్నారో నా ప్రభా, అటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవా అధికారులతో మీరు మాట్లాడండి నా ప్రభు. నీ చిత్తమైతే నా తన లోన్ రావడానికి నా తను మీరు కృప చూపని నా తండ్రి. దేవ లోన్ తీసుకున్న బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభు ప్రతి మంత్ పెండింగ్ లేకుండా నా తను కట్టే కృపను మీరు దయచేయ నా ప్రభా. త్వరగా నా తన లోన్ నా తన క్లియర్ అయ్యే నా తన కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. సహాయాన్ని మీరు దయచేయ నా ప్రభా.
దేవా, ఈ సమయం నా ప్రభా ఎంతమంది బిడ్డలైతే నన్ను లైవ్ చూస్తున్నారో నా తండ్రి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవా, ఏ సమస్య నిమిత్తం అయితే నా ప్రభా నీ ఎదుటి నా తండ్రి విజ్ఞాపన చేయుచున్నారు నా ప్రభా, ప్రతి ఒక్క సమస్య నుంచి నా తండ్రి యేసు అధికారం కలిగిన నామములో నా తండ్రి విడుదల మీద దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవన తను బలహీనంగా ఉన్న వాళ్ళని మీరు బలపరచను నా తండ్రి. దేవన తన ఆర్థికంగా చితికిపోయిన వారిని అతను మీరు బలపరచను నా ప్రభా. దేవా సహాయాన్ని మీరు దయచేయండి నా తండ్రి. దేవ కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని అతను అపవాది పెట్టుచున్న అతను ప్రతి ఒక్కరు అతని మనస్పర్ధల నుంచి నా తండ్రి అలజడుల నుంచి నా తన విడుదల మీద దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవ కుటుంబాల పట్ల నా తను గొప్ప ప్రణాళికను అతను కలిగిన దేవుడు నా ప్రభా. ఆ ప్రణాళికను నా ప్రభు నా తండ్రి బిడ్డలు జరిగించుకున్న నా తండ్రి అపవాది నా తండ్రి నా ప్రభా పెడుతున్న ప్రతి ఒక్కరు నా తండ్రి నా తండ్రి అల్లరి నుంచి నా తండ్రి విడుదల మీద దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నా తండ్రి సమాధానము కలిగిన తను ఒకరి పట్ల ఒకరు నా తండ్రి ప్రేమ కలిగి ఉండే కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవ భార్య భర్తల మధ్యన తన యూనిటీని మీరు దయచేయన ప్రభా. దేవ అక్క చెల్లెల మధ్యన తన యూనిటీని మీరు దయచేయన ప్రభా. దేవా అన్నతమ్ముల మధ్యన తన యూనిటీని మీరు దయచేయన ప్రభా. దేవ కుటుంబం అంతా కూడా తన ఏకతాటిగా నా ప్రభ నా తను నిన్నే సేవించే కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవ రక్షణ లేని బిడ్డలకు నా తన రక్షణ మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. రక్షణతో నా తను మీరు అలంకరించమని అడుగుచున్నాను నా ప్రభా. దేవా సహాయాన్ని మీరు దయచేయన ప్రభు. దినమంతా కూడా నా తండ్రి నీ కాపుదలను అతను మాకు మా కుటుంబాలకి దయచేయన తండ్రి. మరి ముఖ్యంగా నా తన ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రయాణం అంతట్లో మీరు ఉన్నాను నా ప్రభా. దేవ ఈ మూడు దినాలు కూడా నా ప్రభా ఎంతమంది బిడ్డలైతే నా తను ఉపవాసం ఉండి ఉన్నారో నా తను ప్రతి బిడ్డను మీరు బలపరచమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ ఉపవాస ప్రార్థన వలన నా తండ్రి జయించలేనిది ఏదీ లేదు నా ప్రభా. దేవా ఏ సమస్యల నిమిత్తం అయితే నా ప్రభ గడ్డు సమస్యల ద్వారా తన మడ్డు సమస్యల ద్వారా నా ప్రభా నీ బిడ్డలు నా తను బాధింపబడుచు నా తను ఉపవాసం ఉండి నా తండ్రి నా ప్రభా సమస్యను ఎత్తి ప్రార్థిస్తుండగా నా ప్రభా దేవ నా తన సమస్యల నుంచి నా తన గొప్ప విడుదల మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. చేసిన ఈ ఉపవాసము నా తండ్రి దేవాని బిడ్డలకి నా తండ్రి బిడ్డల కుటుంబాలకి నా తండ్రి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నా తండ్రి ఉండే కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. ఆత్మీయ జీవితాలను కూడా నా తండ్రి మీరు బలపరచండి నా ప్రభా. దైవ దినమంతా కూడా నా తండ్రి దేవ మాకు తోడుగా ఉండి నా తను మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిలాడి వేడుకొనుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
Praise lord, hallelujah. ప్రియులారా, ఈ ఉదయకాలం ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథంలో ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యం. ఇక్కడ దావీదు చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన ప్రార్థన ఉంది. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. ఆమేన్. ఇంకేమంటాడు? యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. ఆమేన్. ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తూ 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 ఒక అద్భుతమైనటువంటి మాటలు పలుకుతున్నాడు. సాధారణంగా మనం చేసే ప్రార్థనలు ఎట్లా ఉంటాయంటే, ప్రభువా మరి పని లేదు పని ఇవ్వండి, మరి ఉద్యోగం లేదు ఉద్యోగం ఇవ్వండి, ఇంకా వయసు అయిపోతుంది వివాహం కాలేదు నాయన మా పిల్లలకు వివాహం జరిగించండి, ఇంకా వివాహం అయిన తర్వాత గర్భఫలం లేదు నాయన గర్భఫలం ఇవ్వండి, గర్భఫలం దేవుడు ఇచ్చిన తర్వాత నాయన వారి పిల్ల వా మా పిల్లలకు కూడా మంచి చదువులు కావాలి నాయన అని ఏదో ఒక అవసరత మనం చెప్తూ ఉంటాం కదా. గృహం లేదు నాయన, అది లేదు నాయన, ఇది లేదు నాయన అని. అయితే అడగడం తప్పు కాదు, కానీ ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థన ఎట్లా ఉందంటే, అయ్యా నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండాలి. ఆమె మన కుటుంబాలు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నిత్యము ఉండేటట్లుగా మనం చూసుకుంటామో ఆశీర్వాదాలన్నీ ఆటోమేటిక్గా రావడానికి దేవుడు కృప చూపిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలం మీరు తప్పకుండా దేవుని సన్నిధిలో మీ కుటుంబం ఉండేటట్లుగా జాగ్రత్త పడాలి. ఎప్పుడైతే మీరు అలా జాగ్రత్త పడతారో ఖచ్చితంగా మీ కుటుంబం దీవించబడడం అనేది, ఆశీర్వదించబడడం అనేది మీరు గమనించగలుగుతారు. ప్రియులారా, ఇక్కడ దావీదు అదే అంటున్నాడు, నీ ఆశీర్వాదం నుండి మరి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడును గాక అంటాడు. దేవుడు ఒక్కసారి ఆశీర్వదించాడు అనుకోండి, ఆశీర్వాదం తరతరాలు తరతరాలు ఉంటుంది.
కాబట్టి దేవుని ఆశీర్వాదం మనం కోరుకోవాలి. దేవుని దీవెనలు మనం కోరుకోవాలి. దేవుడు నన్ను ఆశీర్వదించాలి అని మనం కోరుకోవాలి. మన కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదించాలని కోరుకోవాలి. ఈ ఉదయకాలం అడుగుతున్నాను, ఒకవేళ మీ కుటుంబంలో నీ ఒక్కడవే ప్రభుని తెలుసుకొని, నీ ఒక్కడవే మరి ప్రభు సన్నిధికి వచ్చి నీ ఒక్కడవే దేవుణ్ణి ఆరాధించేవాడిగా ఉంటున్నావా? లేదా కుటుంబం అంతా మరి దేవుని సన్నిధిలో ఉండేటట్లుగా జాగ్రత్త తీసుకుంటున్నావా? ఈ ఉదయకాలం ఒకసారి జ్ఞాపకం చేసుకొని గమనించండి. ఒకవేళ నీ కుటుంబం అంతా ఇంకా దేవుని సన్నిధికి రాకపోతే, నీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండకపోతే, ఈ ఉదయకాలం ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేయాలి. అయ్యా, నా కుటుంబం కూడా నీ సన్నిధిలో ఉండాలయ్యా, నా పిల్లలు కూడా నీ సన్నిధిలో ఉండాలయ్యా, అయ్యా మా ఇంటి వారందరూ నీ సన్నిధిలో ఉండాలయ్యా అని మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయాల్సిన అవసరత ఎంతైనా ఉంది. మరి ఇంట గెలిచి రచ్చగెలాలి అన్న సామెత ఉంటుంది కదా. ముందుగా మన ఇంటి వారిని మనం రక్షించుకోవాలి. మన ఇంటి వారిని మనం ప్రభు సన్నిధిలో ఉండేటట్లుగా మనం జాగ్రత్త పడాలి. బాధాకరమైన విషయం ఏంటంటే కొన్ని ఇంట్లో భార్య సన్నిధికి వస్తుంది, భర్త సన్నిధికి రాడు. కొన్ కొన్నింటిలో భర్త సన్నిధికి వస్తాడు, భార్య సన్నిధికి రాదు. కొన్ని కుటుంబాల్లో భార్య భర్తలు ఇద్దరూ సన్నిధికి వస్తారు, కానీ పిల్లలు రారు. మరికొన్నింటిలో పిల్లలు దేవుని సన్నిధికి వస్తారు, తల్లిదండ్రులు దేవుని సన్నిధికి రారు. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మరి ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఒకరు వచ్చి ఒకరు రాకుండా ఉండడం కాదు, కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండేటట్లుగా మనం జాగ్రత్త పడాలి. కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండేటట్లుగా మనం ప్రార్థన చేయాలి. అంతకన్నా గొప్ప భాగ్యం ఏముందండి? కుటుంబం అంతా దేవుని సన్నిధికి వెళితే అది ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. మీ పిల్లలు, భార్య, భర్త మొత్తం అలా కలిసి కుటుంబ కుటుంబ పరంగా దేవుని మందిరంలోనికి వెళ్ళి దేవుని ఆరాధించుకొని, దేవుని మాటలు విని, ఏమండి దేవుని కార్యక్రమాల్లో పాలు పొంది తిరిగి కుటుంబం అంతా మరి వారి వారి పనులకు వెళ్ళడం అనేది అది ఎంత ఆశీర్వాదకరమైనటువంటి స్థితి. కాబట్టి దావీదుకి ఆ ఆలోచన ఉంది కాబట్టి ఇక్కడ ప్రార్థన చేస్తున్నాను, ఈ ఆశీర్వాదం ఉంది, నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడాలయ్యా, మరి నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండేటట్లుగా దాన్ని ఆశీర్వదించయ్యా అని. అంటే దేవుని సన్నిధిలో ఉండడమే ఆశీర్వాదం. దేవుని సన్నిధిలో మన కుటుంబాలు ఉండడమే ఆశీర్వాదం. కాబట్టి ఈ ఉదయకాలము మీ కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయాల్సిన అవసరం ఎంత ఉంది. కుటుంబ పరంగా మీరు దేవునిలో ఎదగాలి, ఒంటరిగా కాదు, కుటుంబ పరంగా దేవునిలో ఎదగాలి. ఆమేన్. మరొక చోట అంటాడు కదా, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తాం. యెహోషువ అంటాడు, నేను నా కుటుంబం మా నా ఇల్లంతా యెహోవాని సేవిస్తాం అని. ఆ రీతిగా కుటుంబం అంతా కూడా దేవుణ్ణి ఆరాధించేవారిగా, స్తుతించేవారిగా ఉండాలనేది దేవుని యొక్క కోరిక.
ఆమేన్. కాబట్టి అట్లాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనములు, స్తోత్రములు. ఈ ఉదయకాలము ఈ మూడో రోజు ఉపవాస ప్రార్థనకు ఈ లైవ్లో కూడుకొని ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు నాయన. దేవా, మరి నీ ఆశీర్వాదమునంది నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడునుగా కానీ మరి దావీదు అంటా ఉన్నట్లుగా, నీ భక్తులు అంటా ఉన్నట్లుగా, దేవా మరి మా కుటుంబం గురించినటువంటి ఆ స్పృహ, బాధ్యత, శ్రద్ధ మీరు మాకు కలిగించండి అయ్యా. మా కుటుంబాలు మీ సన్నిధిలో ఉండడమే ఆశీర్వాదం నాయన. అయ్యా, ఆ రీతిగా మీరు మా కుటుంబాలను బలపరచండి. కొన్నింట్లో తల్లి నాయన, కొన్నింట్లో భర్త వెళ్తున్నాడు, కొన్నింట్లో భార్య వెళుతుంది మందిరానికి, కొన్నింట్లో పిల్లలు వెళ్తున్నారు. అయ్యా, అలా కాకుండా కుటుంబం కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండేటట్లుగా కృప దయచేయండి. నేనును నా ఇంటి వారిని యెహోవాని సేవించదమని యెహోషువ ఏ రీతిగా అయితే అంటున్నాడో ఆ రీతిగా ప్రభు కుటుంబాలు కుటుంబాలు నిన్ను ఆరాధించేవారిగా నిలవబెట్టమని ప్రార్థన చేస్తూ, ఇదిగోండి ఉదయకాలం ఎంతమంది అయితే ఉపవాసం ఉంటున్న ఉంటున్నారో, ఉండడానికి సిద్ధపడుతున్నారో, యేసు నామములో వారికి కృప అనుగ్రహించబడును గాక, కృప అనుగ్రహించబడును గాక. నీ శక్తితో బలంతో నింపి నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరు మాత్రం పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. Amen, amen, amen. Praise Lord ప్రియులారా, మీ అందరికీ మరొకసారి వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ఈరోజు రాత్రి సాయంత్రం ఐదు గంటలకి యథావిధిగా శుక్రవారం ఆరాధన ఉంటుంది. మరి శుక్రవారం ఆరాధనతో ఈ ఉపవాస ప్రార్థనలు ముగించబడడం ముగించడం జరుగుతుంది. కనుక పాకిస్తాన్ క్లబ్ హాల్లో జరగబోయే సాయంకాల శుక్రవారం ఆరాధనకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. లైవ్ కూడా ఉంటుంది. ఒకవేళ రాలేని పక్షంలో దూర ప్రాంతాల్లో ఉండి చూస్తున్న వారికైతే లైవ్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు ఆ రీతిగా లైవ్లో పాలు పొంది దైవదీవెనలు పొందాల్సిందిగా మీకు మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. కృప కలిగిన దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమెన్.